మహిళలకు ఉపయోగపడే స్కీములు, ఉచిత బస్సు ప్రయాణాలు, యువతకు ఉద్యోగాలు, ఉపాధి కల్పన కావాలంటే Tirupati ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేసి గెలిపించాలని జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు కోరారు. Tirupati అసెంబ్లీ నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు Tirupati లో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో శనివారం సాయంత్రం 19, 20 డివిజన్లైన ఎంఆర్పల్లి పంచాయతీ కార్యాలయం, ఎస్కేడీ నగర్, టీటీడీ ఫ్లాట్స్, శ్రీకృష్ణానగర్, సరస్వతి నగర్లలో పర్యటించిన ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆయా డివిజన్లలో విస్తృత ప్రచారం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జి సూరా సుధాకర్ రెడ్డి తోడురాగా ఉమ్మడి పార్టీల అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ప్రచారం కొనసాగించారు. ఈ ప్రచారంలో Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాల్గొని జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ఉమ్మడిగా బలపరుస్తున్న Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసుపై తమ ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు పథకాలు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పవర్, నరేంద్ర మోదీ దేశవ్యాప్త అభివృద్ధి ప్రతిఫలిస్తూ మహిళలకు కావలసిన పథకాలు, సిలిండర్లు, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉపాధి ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ప్రస్తుతం రాష్ట్రానికి రాజధాని ఏదో ప్రజలకు తెలియని అయోమయంలో ఉన్నారన్నారు. ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటు వేసి టీడీపీ, బీజేపీ మద్దతునిచ్చే జనసేన పార్టీ అభ్యర్థి అయిన తనను గెలిపించాలని ఆరణి శ్రీనివాసులు ఈ సందర్భంగా ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా గడచిన 5 ఏళ్ల వైకాపా పాలన గురించి వివరిస్తూ రాబోయేది రామరాజ్యమని తెలియజేశారు. అందుకే Tirupati లో టీడీపీ, బీజేపీ పార్టీలు మద్దతిస్తున్న జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
అనుభవశాలి అయిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రూపొందించిన మహాశక్తి ఈ కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మహిళలకు ముఖ్యంగా ఉపయోగపడే 8-10 స్కీములు, యువతకు ఉద్యోగాలు, ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, సంవత్సరానికి ఉద్యోగాల లక్షణమే 2 లక్షల 20 లక్షల మందికి ఉపాధి కల్పించడం, రాష్ట్రంలో నిరుద్యోగం, చేతికి పని, కష్టానికి ఫలితం దక్కే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రం ఈ 5 సంవత్సరాల పాలనలో, ఈ రాక్షస పాలనలో, నియంత పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏకఛత్రాధిపతిగా రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేయడం జరిగింది. అసలు ఈ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే చెప్పే పరిస్థితుల్లో పిల్లలకు లేరు, చదువుకునే వాళ్ళకు కూడా లేరు. అదేవిధంగా ఈ Tirupati పట్టణంలో కూడా ఇక్కడ ఒక రాజారెడ్డి పాలన సాగిస్తూ, ఇక్కడ ఒక నియంత కుటుంబ పాలన సాగిస్తూ ఎన్ని పదవులు ఉన్నాయో అన్ని పదవులు ఆ కుటుంబంలోనే తీసుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను అడ్డం పెట్టుకొని ప్రజలను భయభ్రాంతులు చేస్తూ గుప్పిట్లో పెట్టుకుంటూ తనదైన శైలిలో ఇక్కడ దొంగ ఓట్లను దాదాపు 31,000 ఓట్లను చేర్పించుకుంటూ సపరేట్గా ఇప్పుడు ఓటర్లు ఫైనలైజ్ అయింది. ఆ ఓటర్లు మ్యాపింగ్ చేసేదానికోసం సపరేటు ఒక మిషనరీ యంత్రాంగం కూడా ఒక చోట ఫిట్ చేసుకొని చేస్తున్నారు. అది కూడా తొందరలోనే ఎలక్షన్ కమిషనర్కు పట్టించి దాన్ని కూడా సీజ్ చేస్తాం. ఇప్పటికే ఈ దొంగ ఓట్ల పైన ఎలక్షన్ కమిషనర్ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కంప్లైంట్ చేయడం, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు అధినేతలతో కూడా కలిసి చెప్పడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దొంగ ఓట్లున్న ప్రతి ఎవడైనా సరే పోలింగ్ స్టేషన్కి వస్తే వాళ్ళని ఐడెంటిఫై చేశాము. ఖచ్చితంగా వాడు వస్తానే దొరుకుతాడు. దొరికిన వెంటనే పోలీసులకు అప్పగించి జైలుకు పంపించేది బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు తీసుకుంటారు. ఖచ్చితంగా నేను ఈ దొంగ ఓటర్లకు ఒకటే చెప్తున్నా, Tirupati లో ఎవరైతే దొంగ ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోండి, సైలెంట్ అయిపోండి, లేదు రెండోసారి వచ్చి వేయొద్దండి, వేశారంటే జైలు శిక్ష అనుభవిస్తారు అని నేను మీకు సవినయంగా వివరించుకుంటూ ఈ దొంగ ఓట్ల అభివృద్ధికే ఈ 3 సంవత్సరాల కాలం వాళ్ళు ఎల్లుబుచ్చారు. ఆల్రెడీ ఈ దొంగ ఓట్లు బై ఎలక్షన్లో, ఎంపీ బై ఎలక్షన్లో కూడా వేయడం జరిగింది. దాంట్లో పనిష్మెంట్ తీసి ఇప్పుడు కూడా దాన్ని వెలికి తీసి 3 సంవత్సరాల తర్వాత కూడా ఎలక్షన్ కమిషనర్ కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్ ఉద్యోగుల్ని కూడా, రెవెన్యూ ఉద్యోగుల్ని, పోలీస్ యంత్రాంగాన్ని కూడా సస్పెండ్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడం, వీఆర్కి పంపడం, ఇటువంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. రేపు జరిగే ఎన్నికలు నిష్పక్షపాతంగా ధర్మానికి, న్యాయానికి ఎన్నికలు జరగాలి. ఖచ్చితంగా కూడా అటువంటి దౌర్జన్యాలు చేస్తే సహించేది లేదు. ఇక్కడ తెలుగుదేశం నాయకులు బలంగా ఉన్నారు, జనసేన సైనికులు, వీర మహిళలు యుద్ధం చేసేందుకు యుద్ధంలో చేస్తున్నారు. ఎవరైనా సరే దొంగలు వస్తే పట్టుకొని చితకబాదేదానికి సిద్ధంగా ఉన్నామనేసి కూడా తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా చేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మేము జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ కూడా తెల్లవారితో 8 గంటలకు భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నామనేసి కూడా తెలియజేస్తూ,
అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు సూరా సుధాకర్ రెడ్డి, డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఉమ్మడి పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఆరణి శ్రీనివాసులకు మద్దతుగా నిలిచారు. గాజు గ్లాసుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్రం అంతా కూడా పర్యటన చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ఆరణి శ్రీనివాసులు గారిని ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసులు గారిని గ్లాసు గుర్తుపైన, అలాగే ఎంపీగా బీజేపీ కమలం గుర్తుపైన వేసి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ప్రజలందరూ కూడా కాపాడుకోవాల్సిన అవసరమైంది. ఈ యువత కోసం, రైతు కోసం, కార్మిక సంఘాల కోసం, కార్మిక నాయకుడి కోసం, రైతు కూలీల కోసం, మహిళల కోసం, మైనార్టీల కోసం ఈరోజు ఈ రాష్ట్ర కూటమిలో ఈ యొక్క కూటమి అభ్యర్థిని గెలిపించవలసిందిగా వీరు చేసిన అరాచకాన్ని ఖచ్చితంగా ప్రజలకు తెలియజేసి ప్రజలు ఆలోచించి మంచి భవిష్యత్తు చేసుకో విధంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకుని ఈ యొక్క నాయకుల యొక్క కూటమి అభ్యర్థులని అత్యధిక మేర గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం Tirupati ప్రజల తరపున, మా అందరి తరపున కూడా. ఈరోజు మాకు ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్ గారిని మాకు ఇవ్వడం జరిగింది జనసేన పార్టీ తరపున. Tirupati లో అయితే ఎప్పుడెప్పుడా ఎలక్షన్లు వస్తాయి, గ్లాస్ గుర్తుకు ఓటేసి గెలిపిద్దామనే భావనలో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు కానీ, వీళ్ళు చేసిన ఏదైతే ప్రజల్ని మోసం చేశారో టీడీఆర్ బాండ్ల ద్వారా కానీ, అదే దొంగ ఓట్ల ద్వారా కానీ, ఈరోజు ఒక మిషన్ పెట్టుకొని దొంగ ఓట్లు వాళ్ళు తయారు చేస్తున్నారు. అంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోయిందంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఓటుని కొనుక్కునేది కూడా, అంటే మనం చూసాం వైసీపీ వాళ్ళు ఎలా కొనుక్కున్నారు, ఎలా చేశారు. ఇప్పుడు దొంగ ఓట్లని తయారు చేస్తున్నారు. మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాం, దయచేసి మీరు ఆ దొంగ ఓట్లు వేయకండి. మీరు వేయడం వల్ల అది కానీ అధికారులు గుర్తిస్తే మిమ్మల్ని జైలుకు పంపిస్తారు. కాబట్టి మీ పిల్లం బిడ్డల గురించి కూడా మీరు ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళని మనం వెనకేసుకొని రాకూడదు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే మన Tirupati చుట్టుపక్కల ప్రాంతం అంతా మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ డ్రగ్స్ మాఫియా నుంచి బయటపడగలుగుతాం, ఈ లిక్కర్ మాఫియా నుంచి బయటపడగలుగుతాం. మనల్ని మనం ఒక నవ్యాంధ్ర నిర్మాణాన్ని చేసుకునేదానికి ఒక అనువుగా ఉంటుందని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శాండు, ల్యాండు, ఈ మాఫియాలన్నీ కూడా పోతాయి. ఈరోజు ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన రావాలని బ్రహ్మాండమైన ర్యాలీ ఈరోజు మహిళలు చూశారు, ఎంత బ్రహ్మాండంగా అందరూ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి Tirupati లో ఆరణి శ్రీనివాస్ గారు అఖండ మెజారిటీతో గెలుస్తారని కూడా విశ్వాసం తెలియజేస్తున్నారు.
ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు డాక్టర్ కోడూరు బాలసుబ్రహ్మణ్యం, సూరా సుధాకర్ రెడ్డి, మాజీ MLA Mohan, Vattikunta Shankaranarayana alias Chinnababu, BG Krishna Yadav, Mahesh Yadav, Madhu, BJP నాయకులు కొత్తపల్లి అజయ్ కుమార్, వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.